హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్. చూడండి, మేము ఇప్పుడు దుబాయ్లో Gold souk వచ్చాం అనమాట. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద ఆభరణాలు అవిని భలే ఉన్నాయి కదా. Dubai Gold చాలా ప్యూర్గా ఉంటుంది. పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ అవి ఉన్నాయి, కళ్ళు చెదిరిపోయే డిజైన్లు చూడండి. Dubai Gold సూక్లోని కొన్ని షాప్స్ ఉన్నాయన్నమాట. లోపల Zero percent అంటే దానికి తరుగు మజూరి ఏమి ఉండదు, ఓన్లీ Gold రేట్ అనమాట. జనం చూసారా? ఓ ఇంకా షాప్ లోపల అయితే ఇంకా బీభత్సంగా ఉన్నారు జనాలు చూడండి. వావ్, ఇక్కడ రెండు షాపులకు వచ్చాం మేము చూడడానికి. ఇవి రెండు ఇలాగే ఉన్నాయి. ఆల్ ఐటమ్స్ జీరో మేకింగే కదా. గాజులు, రకరకాల చైన్లు, రకరకాల డిజైన్లు జ్యువెలరీ ఉంది. ఇక్కడ Gold బిస్కెట్లు కూడా ఉన్నాయి.
Madam, diamond fifty percent discount.
Video నచ్చితే లైక్ చేయండి. బాయ్.